వేసవి కాలంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని Nandalur మండల ప్రత్యేక అధికారి రామచంద్ర నాయక్ అన్నారు. అన్నమయ్య జిల్లా Nandalur మండలం నాగిరెడ్డిపల్లి మేజర్ గ్రామ పంచాయతీలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా ర్యాలీ నిర్వహించి మానవహారం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ల సంఘం అధ్యక్షులు జంబు సూర్యనారాయణ మాట్లాడుతూ ప్రజలు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. చెత్తను ఎక్కడ పడితే అక్కడ వేయకుండా చెత్త బండ్లలోనే వేయాలని అన్నారు. వేసవి కాలంలో వడదెబ్బ పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అత్యవసర సమయాల్లో తప్ప మధ్యాహ్న సమయాల్లో బయట తిరగవద్దని సూచించారు. వడదెబ్బ నుండి రక్షించుకోవాలంటే గొడుగు, టోపీ వాడాలని, అలాగే త్రాగునీరు అధికంగా తాగాలని, ఉదయం 11 దాటిన తర్వాత అనవసరంగా బయట తిరగకూడదన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ రాధాకృష్ణ, గ్రామ పంచాయతీ ఈఓ సురేష్, డ్వాక్రా సిబ్బంది రామ్మోహన్, సచివాలయ ఇంజనీర్ అనిల్, కార్యదర్శి సుబ్బరామయ్య, రఫీ, గ్రామ పంచాయతీ క్లాత్ మిత్రాలు, డ్వాక్రా మహిళలు పాల్గొన్నారు.